హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో చూడండి. మా కొత్త ఇంటి దగ్గర కొన్ని ఇండోర్ plants పెట్టాము కుండీల్లో. అవన్నీ ఒకసారి ఈరోజు చూద్దాం. చూడండి, బాస్కో నేను ఎత్తుకున్నానని హ్యాపీ ఫీల్ అయిపోతున్నాడు. వాడు నేను ఎత్తుకుంటే చాలు, ఎవరు ఎత్తుకున్నా సాధారణంగా ఎవరు ఎత్తుకోము పాపం, వాడికి గారం ఏం చెయ్యం. ఎప్పుడన్నా ఎత్తుకుంటే అలా హ్యాపీ అయిపోతాడు. వాడికి అసలు ఇష్టం ఉండదు ఎత్తుకోవడం కూడా. ఎప్పుడైనా నేను మొన్న బాగాలేదు కదా, మీకు ఒకసారి చూపిద్దామని వాడిని ఎత్తుకున్నాను ఈరోజు. చూడండి బాస్కో, అందరికీ హాయ్ చెప్పు, అందరికీ హాయ్ చెప్పు బాస్కో. మన ప్రతి వీడియోలో బాస్కో ఉంటాడు కదా, దానికోసమని ఎక్కువ బాస్కో గురించి చెప్తుంటాను నేను. మొన్న అసలు బాగాలేదు పాపం వాడికి, ఏదో స్టమక్ పెయిన్ ఏదో అనుకుంటా, కొంచెం తగ్గింది ఇప్పుడు. హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా, బాగానే ఉంది. చూడండి, ఇవన్నీ ఇండోర్ plants. నేను పాత ఇంటి దగ్గర నేను తెచ్చి అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. మొక్కలన్నీ పాతవే, కొత్తవేమీ పెట్టలేదు. చూడండి, అన్నీ పాతవే, కానీ ఎండ ఎక్కువ తగలాలి, ఎండ తక్కువ తగులుతుంది వీటికి. మన టామీ చూడండి లోపల కూర్చున్నాడు, దాంతోపాటు బాస్కో కూడా ఉంది. అది బయటే ఉంటుంది టామీ, ఎండగా ఉందని నేనే లోపల కూర్చోపెట్టాను. మన బాస్కో కూడా వాడు ఉన్నాడని కొంచెం ఇటు అటు హ్యాపీగా తిరుగుతుంటాడు. మన కుండీలు అన్నీ నేను పాతవే, కొత్తవేమీ కొనలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత. కాకపోతే నాకు మా అబ్బాయి మ్యారేజ్, ఈ గృహప్రవేశాలు, ఈ హడావిడి వల్ల నేనేమీ ఎక్కువ చేయలేకపోయాను. కుండీలు అవిని ఉన్నవే పెట్టాను. వాటికి ఎండ ఎక్కువ తగలట్లేదు, కొంచెం ఎండ ఎక్కువ కావాలి కదా. అయినా బాగానే వచ్చాయి. అప్పుడప్పుడు ఎండలో పెడుతుంటాను కుండీలన్నీ. అన్నీ ప్రహారీ మీద పెట్టాము, కొన్ని ప్రహారీ మీద కూడా చూపిస్తాను మీకు. ఇది ఇంటి ముందు పెట్టాను అనమాట. చూడండి, అన్నీ ఇండోర్ plants. ఇంటి ముందు చాలా అందంగా ఉంటాయి ఈ plants అన్నీని. చూడండి, అన్నీ చాలా హెల్తీగా బాగానే వచ్చాయి మొక్కలు. కొన్ని అయితే చచ్చిపోయి ఫస్ట్లో నేను పట్టించుకోక కొన్ని ప్రహరీ మీద పెట్టాము. ఇది చూడండి, అక్వేరియంలో కూడా నేను మొక్కలు పెట్టేశాను పైన. ఇవన్నీ ప్రహరీ మీద పెట్టామన్నమాట ఈ మొక్కలు అన్నీ ఇండోర్ ప్లాంట్సే. ఇలా మొక్కలన్నీ ప్రహరీ మీద పెట్టామన్నమాట. చిన్న కుండీలు ఇవి, మిల్టన్ కుండీల్లోనే చిన్న సైజు అన్నమాట. చిన్న చిన్న మొక్కలు వేసాను. ఇవి స్నేక్ ప్లాంట్స్ అన్నమాట ఇవి.
అన్ని రకాలు ఉన్నాయి plants అన్నీ. మీకు ఆల్రెడీ నేను ఫస్ట్ చూపించినవే. ఇవన్నీ క్రేపర్స్. క్రేపర్స్ ఏంటంటే పైన నేను హ్యాంగింగ్ పెట్టలేదు, అందుకని ఇలా కిందే పెట్టేశాను. వీటికి కూడా ఏమీ కేర్ తీసుకోలేదు ఈ మధ్య. ఇవన్నీ ఇండోర్ plants అన్నమాట. ఎండ తక్కువ తగులుతుంది నాకు ఇది. ఇవన్నీ ఇండోర్ plants. ఏదైనా ఇంటి ముందు చాలా అందంగా ఉంటాయి మనం ఇలా పెట్టుకుంటే. మొక్కలన్నీ కొంచెం డల్ అయిపోయాయి. ఇది నేను బెంగళూరు నుంచి తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ నేను తీసుకొచ్చాను ఆ మొక్కలు. చూడండి దీంట్లో ఇవేంటంటే ఈ గ్లాసుల్లో వేసి నేను దాంట్లో పెడుతుంటాను, ఇంట్లో లోపల పెడుతుంటాను ఇవి. అందుకని మళ్ళీ వాటర్ కారిపోద్ది కదా, అందుకని మొక్కలన్నీ ఇలా పెడుతుంటాను అనమాట. ఇలాంటి కుండీలు అయితే ఎండ తగులుతుందని అప్పుడప్పుడు పట్టుకొచ్చి మళ్ళీ ప్రహరీ మీద పెడుతుంటాను. ఇదిగోండి అన్నీ ఇలాగే పెట్టాను. లోపల ఇంకొకటి ఉంటుంది, బయట మట్టుకు సపరేట్గా హోల్ పెట్టినాను అన్నమాట దానికి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే. దీంట్లో మనీ ప్లాంట్ వేసాను. ఇది మనీ ప్లాంట్, ఇది స్నేక్ ప్లాంట్. నేను అదిగోండి ఆ పక్కన మేము గార్డెన్ చేస్తున్నాం కదా, దాంట్లో విత్తనాలన్నీ పెట్టాము. అది చాలా ఎండగా ఉంది, 2 పూట్ల వాటర్ వేస్తున్నాం దానికి. ఇవన్నీ స్నేక్ ప్లాంట్లో. ఇది మనీ ప్లాంట్కి సంబంధించిందే, రెడ్ కలర్ అనమాట. లీవ్స్ అలా పింక్ కలర్లో వస్తుంటాయి. చాలా బాగా వస్తుంది క్రీపర్ లాగా. అది మనీ ప్లాంట్ లాగా పెరుగుతుంది ఆ మొక్క కూడా. ఇవన్నీ స్నేక్ ప్లాంట్. ఇది కూడా సేమ్ దాంట్లోనే కొంచెం వైట్ కలర్ వస్తుంది అనమాట. అది మనీ ప్లాంటే. మేము అదిగోండి అక్కడ అరటి చెట్లు అన్ని పాదులన్నీ పెట్టాము. వేసవికాలం కదా, చాలా ఎండగా ఉంది. ఇలా అన్నిటిలో ప్రహరీ మీద పెట్టుకున్నాం అనమాట. కొంచెం పెద్ద సైజు కుండీల్లో అయితే మొక్కలు బాగానే వచ్చాయి. కొంచెం చిన్న సైజు అంటే చిన్న చిన్న మొక్కలు వేసుకోవాలి వాటిల్లో. మన బాస్కో గాడు పాపం పిలిచినా పలకట్లేదు, నిద్రపోతున్నాడు.
చూడండి ఎంత షైనింగ్ వస్తున్నాయి ఆకులు అయితే, గ్రీన్ కలర్లో ఉన్నాయి ఆకులు. ఇంకా రెడ్డిష్ వస్తుంది, అది రెడ్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట ఆకులన్నీ. కొంచెం ఎండ తక్కువ తగులుతుంది కదా, దానివల్ల కొంచెం ఆ కలర్ ఉంది. ఇది చూడండి ఎంత వైట్గా ఉందో ఈ మొక్క అయితే, అసలు మంచి కలర్ వచ్చింది. ఇది ఇండోర్ ప్లాంట్ అనుకుంటా, దీనికి నీడన్నా పర్వాలేదు, చక్కగా ఎదుగుతున్నాయి మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.